అదే నంద్యాల్లోనే ముప్పై ఏడు ముప్పై ఐదు వేలతో గెలిచినాం వైఎస్ఆర్సీకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు భూస్థాపితం చేసిన ప్రజలంతా ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగితే ప్రజలు మనస్ఫూర్తిగా ఓట్లు వేస్తే నాలుగు కాలాలు వరదల్లుతారు రిగా దౌర్జన్యాలు చేస్తే ఆ దౌర్జన్యాలంతా కూడా టెంపరీగా నీకు ఏదైనా ఏదైనా ఉపయోగపడతాయేమో కానీ కానీ చివరికి వచ్చేసరికి కన్ను మూసుకొని కళ్ళు తెరిచేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అప్పుడే కన్ను మూసుకొని కళ్ళు తెరిసేసరికి మరో మూడేళ్ళు కూడా అయిపోతాయి ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వీళ్ళు చేసిన అన్యాయాలకు దౌర్జన్యాలకు అబద్ధాలకు మోసాలకు ప్రజలు ఏ స్థాయిలో బుద్ధి చెప్ బుద్ధి చెప్తారు అని అంటే డిపాజిట్లు కూడా రాని పరిస్థితి లేకపోతారు వీళ్ళంతా ఇది వాస్తవం జరగబోయేది కూడా ఇదే నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా కొద్దో గొప్పో ప్రజాస్వామ్యాన్ని ఎవరైనా కూడా గౌరవించే వాళ్ళు ఎవరైనా ఇంకా వ్యవస్థల్లో ఇంకా ఉంటే వారికి కూడా విన్నపం చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే కార్యక్రమం చేయకపోతే ప్రజాస్వామ్యం ఒక్కసారి చెయ్యి జారిపోతే నక్సలిజం అక్కడి నుంచో పుడుతుంది ఒక డేంజరస్ సిమ్టమ్కు డేంజరస్ పరిస్థితులకు మీరు పునాది వేస్తా ఉన్నారు ఇప్పటికన్నా కళ్ళు తెరవండి జరిగిన రెండు ఎన్నికలను రద్దు చేయండి ప్రజాస్వామ్య బద్దంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సెస్ చేత వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిపించండి ప్రజలు ఎవరికి ఓటు వేస్తారో ఒక ఛాలెంజ్గా తీసుకోండి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా హితువు పలుకుతా ఉన్నా మీరు చేస్తా ఉన్నది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన పని తప్పుడు పునాదులకు మీరు వేస్తూ ఉన్నారు తప్పుడు పునాదులు వేస్తూ ఉన్నారు ఇది రేపు పొద్దున వృక్షం అవుతుంది మీరు చేసే ప్రతి పని మీకు చుట్టుకుంటుంది మీరు గ్రామాలలో ఈరోజు మీరు తీసుకొచ్చే ఈ కక్షలు కార్పణ్యాలు ఈ మాదిరిగా చేయడాలు దుర్మార్గాలు ఇవన్నీ కూడా రేపు పొద్దున మీకు చుట్టుకుంటాయి ముఖ్యమంత్రిగా ఉన్నావు నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు రామాకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు సార్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రద్దు చేయాలని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే ఎన్నికల కమిషన్ కానీ ఈ విషయంలో చర్యలు తీసుకోకపోతే మీ నెక్స్ట్ కార్యాచరణ విధంగా ఉండబోతుంది ఈ అంశంలో ముందు ముందు ఎట్లా ఫైట్ చేయబోతా ఉన్నారు సార్ బేసిక్లీ ఈ మాదిరిగా ఎలక్షన్ జరిగేట్టుగా అయితే ఎలక్షన్లు అనేదానికి మీనింగ్ ఏముంది ఎందుకు ఎలక్షన్ జరపడం ఎందుకు ఆ ఎంపీటీసీలకు ఆ ఎంపీపీలకు ఆ జెడ్పీ చైర్మన్లకు ఎన్ని ఎలక్షన్లు ఎట జరుపుతున్నారు కౌన్సిల్ చైర్మన్లకు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు అంతగా మీరే దౌర్జన్యంగా ప్రలోభాలు పెడుతున్నారు కొనేస్తున్నారు ఎలక్షన్లకు మీకు మీకు సంఖ్యాబలం లేకపోయినా కానీ మీరు మీ అధికార దుర్వినియోగం చేస్తూ మీరు లాగేసుకుంటున్నారు అక్కడి నుంచే మొదలుపెట్టిన సాంప్రదాయం చివరికి ఓటర్ల దాకా కూడా తీసుకొని పోతా ఉన్నారు ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే అన్ఫార్చునేట్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒక డమ్మీ పాత్ర కన్నా దారుణమైన పాత్ర పోషిస్తూ ఉంది ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత గల స్థానంలో ఉన్న వ్యక్తులు నిజంగా ఇంత దిగజారిపోయిన పరిస్థితుల మధ్య ఈ వ్యవస్థ నడుస్తా ఉంది వెరీ అన్ఫార్చునేట్ ఖచ్చితంగా న్యాయ పోరాటంలో భాగంగా కోర్టులకి ఇవన్నీ చూపిస్తాం కోర్టులకి ఇవన్నీ వేస్తాం అందుకని వాళ్ళిద్దరు కూడా ఈరోజు వచ్చింది కూడా కోర్టులో వేయడానికే వచ్చినారు ఇద్దరు జరిపి టీసీ అభ్యర్థులు కూడా కోర్టులో వేయడానికే ఇక్కడికి వచ్చినారు ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకుని పోయి వీళ్ళు కోర్టులో వేస్తారు న్యాయస్థానం ముందరు ఇవన్నీ కూడా ఉంచడం జరుగుతుంది డిమాండ్ వుడ్ బి కేంద్ర బలగాల చేత కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంటుంది ఆ డిమాండ్తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడం కూడా జరుగుతుంది

సవివరంగా వివరించడం ఇన్ఫ్యాక్ట్ దేశంలో కల్లా ఎక్కడున్న బిగ్గెస్ట్ అనామలీ ఎక్కడన్నా జరిగిందంటే రాష్ట్రంలోనే పన్నెండున్నర శాతం వాళ్ళు ఓటు ముగిసే నాటికి ఓట్లు కౌంటింగ్ నాటికి పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ హైయెస్ట్ ఇన్ ద కంట్రీ బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లు మన ఆ స్థాయిలో జరిగినప్పుడు అది ఎలక్షన్ కమిషన్కు మన ప్రజెంటేషన్లో మా వాళ్ళంతా ఇచ్చినాం ఎలక్షన్ కమిషన్కు చెప్పినాం వాళ్ళు ఇప్పుడు